Welcome to NAMITHA NEWS. Deputy CM పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని మంజునాథ్ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. డిప్యూటీ సీఎం పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా సినిమా విజయవంతమై బాక్స్ ఆఫీస్ రికార్డును సొంతం చేసుకోవాలని మదనపల్లి పట్టణంలోని జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు స్థానిక సిటిఎం రోడ్డులో వెలిసి ఉన్న మంజునాథ్ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Janasena party AMC chairman Jangala Sivaram Royal, రాష్ట్ర చేనేత విభాగ నాయకులు అడప సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీ గర్జల రెడ్డప్ప, రామసముద్రం ఉపాధ్యక్షులు గడ్డం లక్ష్మీపతి, షేక్ షాబిజ్, ఫాజిల్, నాగవేణి జనార్దన్, మేకల చెర్వ అర్జున్, రాయల్ ఘని, గుమ్మిశెట్టి గోపాలకృష్ణ, లక్క సముద్రం కిరణ్ రెడ్డి, చామంచుల మల్లిక, రెడ్డి శేఖర్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి సినిమా విజయవంతం కావాలని ఈరోజు పూజలు. హరిహర వీరమల్లు.
జై హరిహర వీరమల్లు. ఈరోజు ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో మంజునాథ స్వామి గుడి దగ్గర ఈ హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ రామదాస్ గారి ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సినిమా సూపర్ హిట్ కావాలని, ప్రపంచవ్యాప్తంగా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిన సినిమా ఇది. ఒక చారిత్రాత్మక సినిమా ఇది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా చూసి ఆదరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే రేపు బైక్ ర్యాలీని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ జై జనసేన.
ఈ నెల 24వ తేదీ మా అధ్యక్షులు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గారిని ఒక సినిమాను తీయడం జరిగింది, హరిహర వీరమల్లు. ఇది పెద్ద ఎత్తున విజయవంతం కావాలని ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోంది. ప్రతి ఒక్కరూ సందేహ చిత్రం ఇది. ఒక యోధుడి కథ, మంచి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళి ఈ సినిమాను చూసి పెద్ద విజయం సాధించాలని కోరుకుంటూ, మన జనసేన కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసేటట్టు చూడాలనేసి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. జై హరిహర వీరమల్లు.